నమస్తే అండి, మీ పేరండి?
శ్రీను అండి.
ఇంటి పేరు?
కొడితే శ్రీను.
ఏ ఊరు సార్?
లింగరం తండ, కూసుమంచి,
మండలం అండి? జిల్లా ఏది వస్తుందండి?
ఖమ్మం.
అవునా, మీ ఏ వెరైటీ తెచ్చారండి?
అయ్యాన్.
అయాన్ వెరైటీ తెచ్చారు, నందిని క్రాప్ కేర్ వాళ్ళది.
సార్.
ఎలా ఉందండి?
బాగానే ఉందండి సార్.
రోగాలను కూడా తట్టుకుంటుందా?
తట్టుకుంటుంది, ఏం గుబ్బ గిబ్బ ఏం లేదు, మంచిగానే కాసింది, కాయ సైజు బాగుంది. అయితే ఇప్పుడు ఏంటంటే మొన్న కోపించిన రెండు ఇరవై గుంటాలకి ఒకేసారి పది పద్నాలుగు క్వింటాలు అయింది. నాకైతే ఇది నచ్చింది, బాగానే ఉంది. ఇప్పుడు కూడా ఇంకా పచ్చికాయ ఉంది.
ఇంకా పచ్చికాయ ఉంది, ఇంకా పూత కూడా.
రెండు
ఇప్పుడు మీరు చూడండి, ఏరిన దానికంటే మళ్ళీ డబల్ ఉందండి. ఇప్పుడు రెండు ఎకరాల నరలో కూడా మీరు ఆల్రెడీ పద్నాలుగు క్వింటాలు అమ్మారు అన్నట్టున్నారు.
అవునవును
ఇప్పుడు మీరు కోసిన దానికంటే మళ్ళీ ఎక్కువే ఉంది చూడండి. ఎక్కడ చూసినా కూడా కింద నుంచి పై దాకా కూడా ఒకటే సైజు ఉంది.
వెరైటీ ఇది.
ఇది
అవును.
రెండోసారి కటింగ్ రెండోసారి కటింగ్ కూడా ఒకే సైజు ఉంది.
చూడండి, ఎక్కడ చూసినా కూడా ఒకటే స్టెప్పు, ఒకటే సైజు ఉంది చూడండి. ఇది తంతెలు తంతెలుగా పెరుక్కుంటూ వస్తుందండి. మీరు ఎంత కోస్తే అంత గ్రోతింగ్ రూపంలో మళ్ళీ వస్తూనే ఉంటుంది చూడండి.
మూడో మూడో స్టెప్ కూడా వస్తుంది.
మూడో స్టెప్ కూడా వస్తూనే ఉంది.
మూడో స్టెప్ వేసింది కూడా.
దీనికి ఉన్న లక్షణం ఏంటంటే అండి, వైరస్ను కూడా తట్టుకొని, నల్లిని తట్టుకొని, గుబ్బను తట్టుకొని మొక్క అనేది డ్రాపింగ్ లేకుండా గ్రోతింగ్ అనేది బాగా రావడం జరిగిద్ది, జమటకాయలు పడడం జరిగిద్దండి. ఇది చూడండి ఏ విధంగా ఉందో. కాయ సైజ్ అయితే ఏ దేంట్లో కూడా రాజీ లేకుండా మంచి సైజుతో కూడుకుంది అయితే వచ్చిందనమాట.
సైజ్ బార్ మూడు మూడోసారి కూడా మూడో స్టెప్ కూడా మూడో
చూడండి స్టెప్ స్టెప్ ఎలా వచ్చిందో.
మూడో స్టెప్లో కూడా అదే కా అదే కాపు ఉంది మాకు, అదే సైజు ఉంది.
అసలు ఈ విధంగా కాదండి, రైతు అయితే చాలా సంతోషంగా ఉంటారు. అదే ఎకరానికి కూడా నలభై క్వింటాలు అయితే ఈజీ అయిపోద్ది అనమాట. ఏ విధంగా ఈ విధంగా కాస్తే మాత్రం ఖచ్చితంగా. చూడండి ఎలా ఉందో, ప్రతి ఒక్క చెట్టుకు కూడా కాయ సైజ్ ఎక్సలెంట్గా వచ్చింది
అనుకుంటున్నాం సార్. నలభై ఎకరానికి నలభై కావాలని అనుకుంటున్నాం అని
ఖచ్చితంగా అండి. ఈ ఈ కాపు చూసుకుంటే అయితే నాకు అలానే అనిపిస్తుంది. ఎకరానికి అయితే ఖచ్చితంగా నలభై క్వింటాలు అయితే వస్తూనే ఉంటుంది. చూడండి కాయ ఎలా ఉందో. ఇంకోటి ఏందో సార్, ఇళ్ళకి మనం ఒక మిరపకాయ తీసుకున్నా కూడా దాంట్లో డెబ్బై నుంచి తొంభై గింజల వరకు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక కాయలో డెబ్బై నుంచి ఎనభై గింజలు, తొంభై గింజలు దాకా వస్తుందండి. వెయిట్ ఉంటుంది కాయ, మంచి వెయిట్తో వస్తుంది అనమాట. చూడండి ఎలా ఉందో, చాలా బాగుండడం జరిగిందండి.
ముప్పై బస్తాలు వేసకపోతే పదమూడు క్వింటాలు అయిందండి.
ఇప్పుడు మీకు ఎంత అయిద్దండి మళ్ళీ ఇప్పుడున్న కాయ వరకు అయితే పచ్చికాయ లెక్కేసుకుంటే?
క్వింటా సార్?
ఇప్పుడున్న కాయ పచ్చికాయ లెక్కేసుకుంటే ఎంత అయిద్ది అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు ముప్పై దాటాలి సార్ ఒకసారికే.
ఇది ఒక్కసారికి మళ్ళీ ముప్పై దాటాల. ఆ కాయ అయితే మీకు అవపడుతుంది కంటికైతే.
అవుపడుతుంది. ఇప్పుడు రెండోసారి మహిళ కాపీ అంత అయిందంటే ఇప్పుడు రెండోసారిగా మిర్చి వెళ్ళేది.
అవును, సెకండ్ కాపీ ఎక్కువ వెళ్ళిద్ది అనమాట.
సెకండ్ సెకండ్ కాపీ ఎక్కువ వెళ్ళింది.
సరే అండి, మీ తోటి రైతులకి అయితే కొంచెం వెరైటీ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. నందిని క్రాప్ కేర్ వాళ్ళది అయాన్ వెరైటీ. ఈసారి గింజలకు వచ్చేటప్పుడు మాత్రం మీరైతే ఇంకో ఇద్దరిని పట్టుకొని అయితే రండి.
ఏ
తోట చూపెట్టారండి, ఇష్టంగానే రమ్మాను, కష్టపెట్టొద్దు వాళ్ళని అయితే, ఇష్టంగానే రమ్మాను. ఎందుకంటే మీరు పండించిన తోట ఏందనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళు కూడా పక్క తోటలు కూడా చూస్తూనే ఉంటారు. చూడండి, ఎక్కడా కూడా ఇంత ముడత అనేది లేకుండా చాలా బాగుంది.
రేపు వస్తా సారు కొద్దిగా ఈ దోవ.